VB8 News కి స్వాగతం. 8వ తారీఖున కుంచనపల్లి మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రశాంతి నగర్ పంచాయతీలో సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాడే రాములు గెలుపు కొరకు ప్రశాంతి నగర్ ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ బాషా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. గిరిజన హక్కుల కోసం, గిరిజనుల హక్కులను సాధించుకోవడం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని ఈ సభ ముఖంగా వారు మాట్లాడడం జరిగింది. ఒక ముఖ్య కార్యక్రమానికి సిపిఐ పట్టణ కార్యదర్శులు Jamalaiah, Ramavaram branch secretary, joint secretary Guttula Satyanarayana, మరికొంతమంది ముఖ్య నేతలు పాల్గొనడం జరిగింది.
ఈ నెల 14వ తేదీ జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రశాంతి నగర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా వాడే రాములు గారు బ్యాట్ గుర్తు మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. ప్రశాంతి నగర్ పంచాయతీలో గరిమెళ్లపాడు గ్రామం, Mason Colony, Rambai Nagar, Prashanti Nagar, SCB Nagar ఈ 4 ప్రాంతాలు గత 4 దశాబ్దాల కాలం నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో, స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసుకున్నాం. అమరజీవి రోశయ్య గారు కూడా ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలు పనిచేశారు. కొమరయ్య గారి సతీమణి పేరుతో రాంబాయి నగర్, పోరాటాలతో మేషన్ కాలనీ, మరి అదేవిధంగా ఎస్సీబీ నగర్ నిర్మించుకున్నాం. ఇవాళ ఇక్కడ సీసీ రోడ్లు కానీ, మంచినీటి సమస్య కానీ, కరెంటు పోల్లు కానీ, డ్రైన్లు కానీ ఇవన్నీ నిర్మించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఇవాళ గరిమెళ్లపాడులో ఉన్నటువంటి గిరిజనులు అనేక మంది ఇల్లు నిర్మించుకున్నారు. వాళ్ళందరికీ భవిష్యత్తులో పక్కా ఇల్లు నిర్మించి ఇల్లు లేని పేదవారికి ఇప్పటికే సుమారు మరి 20 మందికి పైగా ఇల్లు ఏర్పాటు చేసుకున్నాం. రానున్న రోజుల్లో వాళ్ళందరికీ నివాసాన్ని అభివృద్ధి పరుచుకొని ఈ పంచాయతీని నిజాయితీ పరుడైనటువంటి వాడే రాములు వైట్ పేపర్ లాంటి వ్యక్తి. చాలామంది వస్తున్నారు అవినీతి పరులు, గ్రామ పంచాయతీ ప్రభుత్వ ఆస్తులని దోచుకున్న వాళ్ళు అనేక మంది ఎన్నికల్లో ఉన్నారు. కానీ నిజాయితీ పరుడైన వాడే రాములు గిరిజన అభ్యర్థి, ఆయనని బ్యాటు గుర్తు మీద వేసి గెలిపించి మన ఎమ్మెల్యే సాంబశివరావు గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారు ప్రశాంతి నగర్ పంచాయతీని దత్తత తీసుకొని దీన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాదని చెప్తున్నాడు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ గ్రామ పంచాయతీ ఓటర్లు మద్దతు పలికి బ్యాటు గుర్తు మీద ఓటు వేసి, అదేవిధంగా సిపిఐ బలపరిచినటువంటి మన సర్పంచ్తో పాటు 8 మంది వార్డు సభ్యులను కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాం.